సాయి సాధన చిట్ ఫండ్ బాధితులు నరసరావుపేట పట్టణంలోని tdp కార్యాలయం ఎదుట నిరసన చేస్తున్నారు. రావిపాడు రోడ్డు నుండి ఎమ్మెల్యే కార్యాలయానికి ద్విచక్ర వాహనాలపై భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయానికి చేరుకుని కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు.
కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యులు, సాధన బాధితులందరికీ, సాధన బాధితులందరికీ, సాధన బాధితులందరికీ, సాధన బాధితులు.
పబ్లిక్ కాదండి, గవర్నమెంట్ ఎంప్లాయీ పదిహేను రోజులు ఎట్లుంచుకున్నట్టు ఇంట్లో?
ఎవరికి ఎవరు చెప్పేవారండి? ఎవరికి ఎవరు చెప్పేవారండి? అది కాదు సార్, కాదు కాదు, మీరు మీరు అన్నారు గారు.